తెలుసుకొని, ఈ రోజైనా యేసే నిజ దేవుడని తెలుసుకొని, ఈ రోజు మేము పక్కన గ్రామం నుంచి మీ ముందుకు వచ్చాము. ఎంతో ప్రయాసతో మీకు సమయం ఇచ్చి, ఇదిగో కొన్ని మాటలైనా సత్యాన్ని తెలియజేసి, సత్యము వాక్యం సెలవిస్తుంది. యేసు చెప్పాడు, అయ్యా నేనే మార్గమునయ్యా, నేనే జీవమునయ్యా, నా ద్వారా తప్ప ఎవరును స్వర్గానికి రారు. కనుక మీరు అనుకుంటుంటారయ్యా, మీరు అనుకుంటుంటారు ఏమనుకుంటుంటారంటే, అయ్యా మేము బతికేది కొన్ని దినాలేనా, బ్రతికి మంచిగా ఉండి మంచిగా జీవించి చనిపోతే మేము స్వర్గానికి పోతామని మీరు అనుకుంటున్నారు. కానీ వాక్యం సెలవిస్తుంది ఏమని తెలుసా? ఏ భేదము లేదు. మనం చేసిన ప్రతి క్రియలను బట్టి, మనం చూసిన ప్రతి చూపులను బట్టి, మనం నడిచిన అక్రమంగా నడిచిన నడకలను బట్టి ప్రతి దానికి లెక్క చెప్పుటలో ఆయన గ్రంథములో లిఖించబడుతున్నాయి. గనక 2000 సంవత్సరాల కిందట ప్రభు యేసుక్రీస్తు వారు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు 2000 సంవత్సరాల కిందట ఆయన లోకానికి వచ్చి ఒక మానవుడిలా శ్రమపడి, ఒక మానవుడిలా కష్టపడి, ఒక మానవుడిలా చింతించి, ఒక మానవుడిలా శ్రమపడి, ఆకలేస్తే అన్నం తిని, ఒక మానవుడు సాధారణమైన మానవుడిగా సర్వమును విడిచి, సర్వమును, ఆకాశం ఒకటే, సూర్యుడు ఒక్కడే, గనుక దేవుడు కూడా ఒక్కడే, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. గనుక మేము అనుకునొచ్చాయా, ఈ రోజు మీరు ఇన్ని మాటలు చెప్తున్నారు కానీ మేము యేసుక్రీస్తుని నమ్ముకోవడం ఎలా, యేసుక్రీస్తుని విశ్వసించడం ఎలా? ఏదో మేము మనసు మార్చుకోండి, మీ మతాలు మార్చుకోండి, మీ కులాలు మార్చుకోండి చెప్పడానికి రాలేదు, కానీ మీ మనసులను మార్చుకున్నట్టు చెప్పడానికి వచ్చాము. ఏంది మనసు? మారిన మనసు, మనసునే కోరుతున్నాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది, మనం ఉదయం నుంచి ఎన్నో తప్పులు చేస్తుంటాం, ఎన్నో చూపులు చూస్తుంటాం, ఎన్నో నడకలు నడుస్తుంటాం, ఎన్నో చెడు మార్గాలు, ఎన్నో చెడు తలంపులు ఆలోచిస్తుంటాము, చూస్తుంటాము, నడుస్తుంటాము. గనక అన్నిటిని బట్టి క్రియలకి ఫలముంది, అనగా తీర్పు ఉంది అన్న మాట మీరు విశ్వసించండి. అందుకే ఈ రోజు ఈ సమయమున ఈ సాయంకాలపు వేళలో మీ ముందుకి ఈ చిన్ని మాటలైనా చెప్పడానికి మీ ముందుకు వచ్చాము. గనక మీరు ఈ మాటలు విని విశ్వసించండి. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, ఆ దినము రాకమునిపే, ఏ దినము? ఆయన దినము రాకమునిపే, ఏ దినము? నువ్వు మరణించక మునిపే, నీవు మరణ పడకంలో పడక మునిపే. అందుకే వాక్యం సెలవిస్తుంది యోహాను సువార్త 5వ అధ్యాయంలో, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, సమాధులు తెరవబడతాయి, మంచి చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును. మీరు అనుకుంటారు ఎక్కడ పోతామయ్యా మరణిస్తే స్వర్గానికి పోతామనుకు. కాదు, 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 కాదు. మన క్రియలను బట్టి తీర్పు ఉంది. అది ఈ లోకంలోనే, మనం ఇక్కడే వేరవుతామని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఈ గ్రంథంలో రాయబడింది ఏమని తెలుసా? మనం చేసిన ప్రతి తప్పులు, పాపములు అన్నిటిని బట్టి ఇక్కడే వేరవుతాం, ఇక్కడే మనము చీల్చబడతాం. ఆ చీల్చబడక మునిపే యేసుక్రీస్తుని మీకు పరిచయం చేయుటకు ముందుకు వచ్చాం. అందుకే యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల కిందట 33.5 సంవత్సరాలు బ్రతికి ఒక మానవుడిలా, సాధారణమైన మానవుడిలా బ్రతికాడు, ఒక సాధారణమైన మానవుడిగా జీవించాడు. అందుకే మేము కూడా సాధారణంగా మీ ముందుకు వచ్చి కొన్ని మాటలైనా మీ ముందు ఆ రోజు మరలా మిమ్మల్ని అడుగుతాడమ్మా, ఆ రోజు మైకులు పెట్టి, ఆ రోజు స్పీకర్లు పెట్టి, ఆ రోజు పత్రికలు నీ యొద్దకు పంపిస్తే నువ్వెందుకు మనసును మార్చుకోలేదు, ఎందుకు పాపమును విడిచిపెట్టలేదు, ఎందుకు నువ్వు లోకంలోనే బ్రతుకుతున్నావు, ఎందుకు లోకాశలోనే జీవిస్తున్నావు, ఇంకా మారవని ఆ రోజు ఏ భేదము లేదు అక్రమము చేయుచున్న వారులారా అంటాడు. అందుకే ఉదయం లేచినప్పటి నుంచి మన పనులకు, మన పేరెంట్లకు మనము పరుగులు తీస్తూనే ఉంటాం. గనుక మన ప్రయాణాల్లో, మనం వెళ్ళే మార్గములో మనం ఎప్పటికీ సజీవులుగా బ్రతుకున్నాము నేటి వరకంటే ప్రభు యేసుక్రీస్తు వారి గనుక ఈ కొన్ని మాటలు మీ ముందుకి చెప్పి మీ మీద వెళ్ళిపోతాము. కానీ మీరు ఇక్కడ శాశ్వతం ఇక్కడ ఉండే లోకము కాదు, ఇది శాశ్వతమైన లోకము కాదు. శాశ్వతమైన లోకము ఒకటి ఉంది, అదే పరలోక రాజ్యము. అందుకే ఆయన అంటున్నాడు, మీకు నేను స్థలమును సిద్ధపరచుటకు వెళ్ళుచున్నాను అంటున్నాడు. గనక ఆ స్థలమే పరలోక రాజ్యము, ఆ స్థలమే నిత్య రాజ్యము, ఆ స్థలమే స్వర్గము, ఆ స్థలమే నిత్యము అక్కడ నిలిచుండేది. గనక నేటికైనా ఈ సత్యాన్ని తెలుసుకొని నేటికైనా మీరు మీ జీవితాలను మార్చుకుంటారని, యేసే నిజ దేవుడని తెలుసుకుంటారని మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ఒక చిన్ని ప్రార్థన చేస్తాను. మీరు ఏ సమస్యల్లో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా అన్నిటి కొరకు ఒక చిన్ని ప్రార్థన చేస్తాం. ఎంతో ప్రయాసపడి ఇక్కడికి వచ్చాము. మరి విన్నవారు మైకు శబ్దం ద్వారా ఎందరైతే విన్నారో వారు విన్నవారందరూ, ఈ మాటలు విన్నవారందరూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారని మీ కొరకు ఒక చిన్ని ప్రార్థన చేస్తాను. ఉన్నవారు ఉన్న పాటనే మీరు మోకరిస్తారని, ప్రార్థిస్తారని ప్రార్థిస్తున్నాను. అందరం కళ్ళు మూసుకున్నట్టు ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, ఇదిగో కృప కలిగిన దేవా, గడిచిన వారములో మరలా ఈ చిన్న కొట్టాలనే గ్రామంలోనికి వచ్చాము. మరలా ఈ వారములో ఈ చిన్న కొట్టాలనే గ్రామంలోనికి మేము వచ్చి ఉన్నాము తండ్రి. ఎవరు ఏ సమస్యల్లో, ఏ రోగములో, ఏ బంధకములో, ఏ సమస్యల్లో, ఏ ఇబ్బందుల్లో, ఏ యొక్క అప్పుల్లో, ఏ బాధల్లో ఉన్నారో వారందరికీనైనా వారందరికీ నెమ్మదిని, శాంతిని, సమాధానమును అనుగ్రహించమని నువ్వు అన్నావు కదా. నేను బలిని కోరడం లేదు, సమాధానమునే కోరుచున్నాను అంటున్నావు కదా తండ్రి. ఇదిగోనైనా నువ్వు బలులు అడిగే దేవుడవు కాదు. ఇదిగోనైనా తండ్రి ఇస్తున్నాడు గనక తండ్రి, ఎవరైతే ఈ మైక్ శబ్దం ద్వారా విన్నారో మరి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మరి ఇక్కడికి మేము వచ్చి నీ మాటలు, నీ పాటలు, నీ పత్రికలు, నీ రాజ్య సువార్తను, నీ రాజ్యమును కట్టుటకు ఈ లోకంలో ఈ బ్రతికున్న మేము నీ కొన్ని మాటలు ప్రకటించి ఉండగా ఎవరిలో ఏ మాటలు వెళ్ళాయో, ఎవరికి ఏ మాటలు అయితే అవసరమో వారందరికీ అంది ఉన్నాయని అందించావని, మా నోటికి బుర్రగొండి వారి యొద్దకు చేర్చావని ప్రార్థిస్తూ మరి స్టార్టింగ్ నుంచి ముగింపు దాకా యేసుక్రీస్తు నామములో విన్న వారందరికీ యేసుక్రీస్తు నామములో మోకాలు వంగి యేసు నిజ దేవుడని తెలుసుకుందురుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. నిజమే తండ్రి, రైతు పంటలో అయినా నీపై ఆధారపడి ఉంటది కనుక మేము ఇక్కడ ఈ చిన్న ఈ చిన్న కొట్టాల అనే గ్రామంలో నీ రాజ్య సువార్తనే, నీ యొక్క మయ, నీ మహిమను వివరించుటకు, నీ పునరుత్థానమును వివరించుటకు, నీ పుట్టుకను వివరించుటకు మేము విత్తనము నాటాము తండ్రి. ఈ విత్తనానికి నీవే నీరు కట్టు, ఈ విత్తనానికి నీవే ఫలింపచేయి. ఈ విత్తనమును ఈ గ్రామములో ఒక ఆత్మనైనా నీ వైపు తిరిగి నీవే నిజ దేవుడని కష్టాల్లో, బాధల్లో, నిందల్లో, అవమానాల్లో, సమస్యల్లో ఉండే వారికి ఆయన నెమ్మదిని, శాంతిని, సమాధానమును తీరుస్తాడని, నిత్య జీవం ఇస్తాడని వారు తెలుసుకునేలాగున కృప దయచేయమని. మరి కొన్ని మాటలు విన్నవారు విని విడిచిపెట్టువారు కాకుండా ఈ మైకు శబ్దం విని ప్రార్థనలు ఏకీభవించే వారందరూ, అయ్యా, వారు మోకరించిన వారందరికీ వారికి కావాల్సిన కోరికలు, వారికి కావాల్సిన ప్రతిదీ కోరికల కంటే ముందుగా వారి కుటుంబానికి రక్షణ దయచేయమని, మారు మనసు దయచేయమని, పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందుటకు కృప దయచేయమని. మరి ఇటువంటి గ్రామాలు ఎన్నో ఉన్నాయి. నీవు అన్నావు, సర్వలోకమునకని సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించుడు అన్నావు. మరి గ్రామములోనైనా నీ పాదములు మోపి, మరి మా పాదములు మోపాము, మరి మాకంటే ముందుగా ఈ పాదములు ఇక్కడ మోపావు. మరి గ్రామంలో ఒక ఆత్మనైనా నీ వైపు తిరిగి నీ వైపు రక్షణ పొందడానికి కృప దయచేయమని. మరి స్టార్టింగ్ నుంచి ముగింపు దాకా మాకు నైనా నీ కృప తోడుంచావు, మా ప్రయాణం వెళ్చడానికి మా కృప తోడుంచి మహిమ పొందుకునమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ప్రతి ప్రార్థన మరల నాయన గ్రామానికి మేము వచ్చే వరకు నీ కంచె కాపుదల ఉంచి మహిమ పొందుకునమని ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.